హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి మహిళల ఖాతాల్లో 1500 రూపాయలు వేయబోతున్నారు. సో ఈ పథకానికి సంబంధించి డేట్ ఫిక్స్ చేశారు. డ్వాక్రా మహిళలకు కూడా ఇది వర్తిస్తుంది. ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించి దాదాపుగా 3300 కోట్ల బడ్జెట్ కేటాయింపు చేశారు. ఈ పథకాన్ని మనకు ఆగస్ట్ నెలలో ప్రారంభించే అవకాశం ఉంది. డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. ప్రతి మహిళ 18 సంవత్సరాలు అనేది కంపల్సరిగా నిండి ఉండాలి. 59 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. అలాగే వారికి సంబంధించి రేషన్ కార్డు కానివ్వచ్చు, ఆధార్ కార్డు కానివ్వచ్చు, అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు కానివ్వచ్చు, అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానివ్వచ్చు. ఇవన్నీ మీరు తప్పనిసరిగా రెడీగా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఒకవేళ వేరే రాష్ట్రం నుంచి వలస వచ్చి ఏమైనా పనుల నిమిత్తం ఇక్కడ ఉంటే గనక అలాంటి వాళ్లకు వెయ్యరని ప్రభుత్వం చెబుతున్నారు. ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా డ్వాక్రా మహిళలు కూడా అర్హులు. ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి ప్రతి నెల 1500 రూపాయలు వారి యొక్క అకౌంట్లో డైరెక్ట్గా పడే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకోబోతున్నారు. ఒక నెలకు సంబంధించి 1500 రూపాయలు అంటే సంవత్సరానికి 12 నెలలు కాబట్టి ఆల్మోస్ట్ మనకు 18,000 రూపాయల వరకు ఒక్కొక్క మహిళకు లబ్ధి చేకూరబోతుంది. దీని కారణంగా ప్రతి మహిళ తమకు సంబంధించిన డాక్యుమెంట్లు, ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్ కార్డు కానివ్వచ్చు, అలాగే మీ బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఏదైనా కరెక్షన్ చేసుకోవాలన్నా కానీ, అంటే మీ బ్యాంక్ అకౌంట్లు యాక్టివ్లో ఉన్నాయా లేదా, ఎన్పిసి లింక్ అయిందా లేదా, ఆధార్లో మొబైల్ నెంబర్ సేమ్ ఉందా లేదా, ఇవన్నీ కూడా మీరు సరి చేసుకోవాల్సి ఉంటుంది. సరి చేసుకొని రెడీగా పెట్టుకుంటే నెక్స్ట్ ఈ పథకానికి సంబంధించి ఫోకస్ ఉంది. కాబట్టి ఈ పథకాన్ని ప్రారంభిస్తే తప్పనిసరిగా అన్నీ మీరు కరెక్ట్గా పెట్టుకుంటే మీకు డబ్బులు పడతాయి. సో ఈ పథకాన్ని ఆగస్ట్ నెల చివరి వారంలో అయినా ఆగస్టు మధ్యలో అయినా ప్రారంభించే అవకాశం ఉంది. డేట్ ఇంకా ప్రకటించలేదు. త్వరలోనే దీనికి సంబంధించి అప్డేట్స్ అయితే విడుదల చేస్తారు. దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఒక వెబ్సైట్ని కూడా అందుబాటులోకి తీసుకువస్తారు. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.